హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో low cost triple bedroom flat సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ వస్తుంది కాబట్టి ఇది మనకి ఇండిపెండెంట్గా ఉంటుంది, వేరే వాళ్ళతో సంబంధం లేకుండా. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా వస్తుంది అనమాట. ఇది కామన్ ఏరియా కాదు, మన ప్లేస్ ఏనండి. అంటే ఈ ఫ్లాట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సంబంధించింది. సో ఇది మనకి తూర్పు సింహద్వారం వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. ఇది మనకి డైనింగ్ కమ్ హాల్ లాగా. సో ఇక్కడ మనకి మెయిన్ లివింగ్ ఏరియా. సో ఇది కిచెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ వస్తుంది. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇక్కడే పూజా మందిరం కూడా వస్తుంది. సో ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడే మనకి వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇదంతా కూడా మనకి డైనింగ్ కమ్ హాల్ స్పేస్ అనమాట. సో మనకి లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు వచ్చినాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ వచ్చింది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సీలింగ్ అంతా కూడా మనకి పిఓపి సీలింగ్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో మనం చూస్తుంది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. మంచి సీలింగ్ ఉంది. బాత్రూమ్ లో మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది. టైల్స్ ఫినిషింగ్ వచ్చింది లోపల పై వరకు. డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చినాయండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ చూసాము. సో ఇదంతా కూడా హాల్ స్పేస్. నెక్స్ట్ ఇది కామన్ బాత్రూము. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది డైనింగ్ సంబంధించి. సో ఇందులో మన కామన్ బాత్రూంలో ఇండియన్ బేసిన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. 1550 SFT వస్తుంది. 34 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ వస్తుంది. 1300 ప్లింత్ ఏరియా వస్తుందండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉందండి. కేవలం 70 లక్షల రూపాయలకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఫ్లాట్ ఏమి రేటు ఫైనల్ కాదండి, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు ఒక 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ లో ఉంటుందండి. స్వాతి రోడ్డుకి, ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. మనకి రైతు బజార్ కూడా చాలా దగ్గరగా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీకి మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ 90% వరకు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తామండి. సర్వీస్ ఛార్జ్ ఉంటుంది దానికి గాను. సో డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాము. మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు, నేరుగా మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన పని లేదండి. సో లేదు మాకు కంపల్సరీగా మీడియేటర్ కావాలంటే ఆ విధంగా కూడా సేల్ చేసి పెడతామండి. అది ఏదైనా కూడా మీ ఇష్టం. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, commercial, semi commercial lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. సో అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా కూడా సో అన్ని ఏరియాలో కూడా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు యూట్యూబ్లో వీడియో చూస్తున్నారు, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పూర్తిగా వీడియో చూసిన తర్వాతే తప్పకుండా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మీరు కాంటాక్ట్ చేయడానికి ముందుగా మీకు వీడియోలో యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని నోట్ చేసుకుని తప్పకుండా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాము, ప్రాపర్టీ విజిటింగ్కి ఏర్పాటు చేస్తామండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలంటే మేము బిల్డర్స్ ఉన్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ చేసిస్తాము. కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్ ఈ విధంగా కూడా చేస్తాము. లేదా మీ దగ్గర మెటీరియల్ అన్ని కూడా తీసుకుంటే మేము లేబర్ని అరేంజ్ చేస్తాము, లేబర్ వర్క్ మీకు కావాలంటే. సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా తరపు నుంచి మేము చేస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అయ్యే అవకాశం ఉందేమో. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you.